అగస్త్య మహాముని మహా ఋషి. అటువంటి అగస్త్య మహాముని అవతారం అనేక సందర్భాల్లో అనేక యుగాల్లో జరుగుతూ ఉంటుంది. అగస్త్య మహా నండూరి శ్రీనివాస్ గారు టోపీ అమ్మని అవధూతగా గుర్తించి అరుణాచలంలో వారు చాలా ప్రచారం చేశారు. భక్తులందరూ కూడా వెళ్ళి ఆమెను దర్శించుకున్నారు. అదేవిధంగా కలియుగంలో సప్త చిరంజీవుల గురించి చూసాం మనం. అలాగే ఆంజనేయ స్వామి వారి కదలీవనంలో హిమాలయ పర్వతాల్లో ఉంటారని చూసాం. అలాగే దత్తావతారాలను చూసాం మనం. కాశీనాయన గారు, నాంపల్లి బాబా గారు, తాజుద్దీన్ బాబా గారు అవతారాలు చూసాం. అలాగే ఇప్పుడు కూడా ప్రజెంట్ మనకి ఎన్నో జిల్లాలలో మనం ఈ యొక్క దత్తావతార మూర్తులను మనం చూస్తున్నాం. అలాగే అగస్త్య మహాముని సాక్షాత్తు మహావతార్ బాబాజీ గారికి ఆయన క్రియాయోగాన్ని బోధించారని విన్నాం. మళ్ళీ ఆ అగస్త్య మహాముని కలియుగంలో ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో రావులపాలెం గ్రామంలో దిలీప్ శర్మ గారిగా అవతరించారు. వారు చిన్న వయసు నుంచే మరి మీడియా రంగంలో ఉంటూ ప్రజలందరినీ కూడా ధార్మికంగా ముందుకు తీసుకెళ్తూ తనదైన శైలిలో వారు తీసుకెళ్తున్నారు. అదేవిధంగా సాక్షాత్తు జగద్గురు అయినటువంటి దత్తాత్రేయ స్వాముల వారు మరి మనందరికీ తెలుసు, గాణగాపురంలో నిత్య నివాసిగా ఉన్నారు. వారు కలియుగంలో బిహెచ్ఎల్లో గురునాథ శర్మ గారిగా కటిక బ్రహ్మచారి అవతారంలో ఇప్పుడు కూడా ఇంకా పెళ్లి చేసుకోలేదు ఆయన, ఆ అవతారమూర్తి దత్తావతారమూర్తిగా వెలిశారు. ఇలా ఎంతో మంది మహానుభావులు ఉంటారు. అటువంటి గురుమూర్తుల పాదాలకు నమస్కారం చేస్తూ మనం ఇప్పుడు శుక్రమూఢం నడుస్తుంది. ఈ శుక్రుడు మంచిగా ఉంటే ఏమిటి, ఆ అస్తంగత్వం పొందితే ఏమిటి, మూఢాల్లో శుక్రుడి యొక్క ప్రవర్తన ఎలా ఉంటుంది, వాళ్ళు ఇచ్చేటటువంటి రిజల్ట్ ఎలా ఉంటుందో మనం తెలుసుకుందాం. మనకి పదకొండు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి ఇంకా నవంబర్ అని కొంతమంది చెప్తున్నారు. మొత్తం మీద రవి పద్నాలుగవ తేదీ తర్వాత ప్రతి నెల మారతాడని మనకు తెలుసు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఇప్పుడు ప్రస్తుతం పద్నాలుగు తర్వాత మకర సంక్రాంతికి పద్నాలుగో జనవరికి మనకు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మకర రాశి ప్రవేశం చేస్తాడు. అలాగే పద్నాలుగు డిసెంబర్కి ధనుసు రాశి ప్రవేశం చేస్తాడు. అంటే ప్రస్తుతం మనకి రవి ఎక్కడున్నాడంటే మనకి వృశ్చిక రాశిలో ఉన్నాడు. కుజ, బుధ, శుక్రులు ముగ్గురు కూడా మనకి వృశ్చిక రాశిలో ఉన్నారు. దానివల్ల మనకి ఏం జరిగిందండి అంటే మనకి అస్తంగత్వ దోషం పట్టింది శుక్రుడికి. అస్తంగత్వ దోషం శుక్ర మూఢమి అంటాం. రవి శుక్రుడితో కలిస్తే మూఢమి, శుక్ర మూఢమి. శుక్రుడు మూఢంలోకి వెళ్తే మనకు ఇవ్వాల్సినటువంటి భౌతిక సుఖాలన్నీ కూడా మనం కోల్పోతాం. ముఖ్యంగా స్త్రీలందరూ కూడా మూడీగా తయారవడం, భర్తలతో మాట్లాడకపోవడం, భర్తల్ని వేధించడం, అత్తగారు, తల్లి, స్త్రీలంటే అందరూ ఇంకా ఎవరో ఒకరి పరంగా మొత్తం పన్నెండు రాసుల వారిని కూడా ఇబ్బంది పెట్టడం అనేటటువంటిది జరుగుతుంది. అందువల్లనే మనం ఏం చేస్తామంటే వివాహాలు, శుభముహూర్తాలు ఇవన్నీ కూడా మనం మానేస్తాం. పిల్లల సంతానాన్ని కూడా మనం గర్భాధాన ముహూర్తాలు, శోభనాలు ఇవి చెయ్యం. కనీసం ఎంత స్ట్రిక్ట్ అంటే మరి కనీసం పెళ్లి చూపులకు కూడా వెళ్ళాం. ఆ విధంగా గోదావరి జిల్లాల్లో మాకు చాలా పట్టింపు ఉంటుంది అనమాట. మూడాల్లో అసలు మాట్లాడకూడదు. మరి అటువంటి శుక్రుడు మనకు కనుక మంచిగా ఉంటే సంపదలను ఇస్తాడు, పెళ్లి కానటువంటి వాళ్ళకి పెళ్లిళ్ళు చేస్తాడు, సంతానాన్ని ఇస్తాడు. మరి అలాగే చక్కగా ఆయన సం వాహన యోగాలను ఇస్తాడు, ఏసీ రూములను ఇస్తాడు, ఇల్లుల్ని ఇస్తాడు, అన్నీ ఇస్తాడు. శుక్రుడే బలం తగ్గిపోతే ఇంక మనకేం ఉంటుందండి ఇప్పుడు? కాబట్టి మళ్ళీ ఆ శుక్ర మూడం ఎప్పుడు దాకా పోతుంది? రెండు అంటే ఫిబ్రవరి ఒకటో తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు కూడా శుక్రమూఢం ఉంది మనకి. కాబట్టి ఆల్ శుభముహూర్తాలు బంద్. లాస్ట్కి అన్న ప్రార్థన కూడా చేయరు, గుండులు గీయించుకోరు, గడ్డాలు కూడా గీయించుకోరు, ఏదైనా దేవాలయాలకు వెళ్తే తలనీలాలు కూడా ఎవరు, అంత స్ట్రిక్ట్ గా ఫాలో అవుతారు గోదావరి జిల్లాలో. మా మా గురువుగారు అయినటువంటి రావులపాలెంలో ఉన్నటువంటి దిలీప్ శ్రీ శర్మ గారు, మరి వారు కటిక నిష్ఠా పరులు. అలాగే వైవిఎస్ గిరిరావు గారు గుంటూరు జిల్లా, ఆయన కూడా రోజుకు రెండు పూట్ల ఉపాసన చేస్తాడు. ఎవరు ఎవరున్నా సరే, సీఎంలున్నా, మినిస్టర్లున్నా, లేకపోతే ఎమ్మెల్యేలున్నా సాయంత్రం అయ్యేసరికి ఆరు అయ్యేసరికి సంధ్యావందనం, పొద్దున సంధ్యావందనం చేస్తారు. సీనియర్ అసిస్టెంట్ గా గవర్నమెంట్ లో గుంటూరులో సెక్రటేరియట్ లో ఉద్యోగం చేస్తున్నారు. ఇలాంటి నిష్ఠాపరులు ఉండడం వల్ల ఇంకా కలియుగంలో మనకి కాస్త ధర్మం నిలబడుతుంది అని మనం చెప్పాలి. ఆ విధంగా శుక్రుడు మనకి ఈ సంపదలను ఇచ్చేటప్పుడు పన్నెండు రాశుల వారికి విచిత్రంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫలితాన్ని ఇస్తాడు. తర్వాత రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఫిబ్రవరి ఒకటో తేదీ దాటిన తర్వాత మరి శుభముహూర్తాలు ఇస్తారు. దీని అంతటికీ కూడా కారణం ఏమిటి? మరి ఇప్పుడు కూడా ఈ శుక్రమూఢములో మనం సమంత గారు అందాల నటి, తెలుగు యువకుల హృదయాల్లో మరి కలల రాణి అటువంటి సమంత, హీరోయిన్ సమంత ఈ శుక్రమూలంలోనే పెళ్లి చేసుకుంది డిసెంబర్ ఒకటో తేదీన. మరి ఆమెకు తెలీదా? ఆమె దగ్గర పండితులు లేరా? అలాగే బాలకృష్ణ గారు అఖండ సినిమాని రిలీజ్ చేసుకున్నారు. ఎప్పుడు మనం అది అనివార్య కారణాల వల్ల ఆగిపోయింది. ఎందువల్లంటే సాక్షాత్తు పరమేశ్వరుడు, బాలకృష్ణ గారు పరమేశ్వరుడు అవతారం, అఘోరిగా యాక్టింగ్ చేయడం కోసమే శివుడు అవతారం వేసుకుని వచ్చినంత ఇదిగా ఆయన యాక్టింగ్ చేశారు. కుంభరాశి, ఈ కుంభరాశి వారికి అందరికీ కూడా మనకి ఏలినాటి శని జరుగుతుందండి. ఈ ఏలినాటి శని జరగడం వల్ల మనకి చాలా కష్టాలు అనేటటువంటి ఎక్కువైనాయి. అయినా సరే సమంత కుంభరాశి అమ్మాయి కదండి, మరి పెళ్లి అవ్వలేదా? పెళ్లి అయిపోయింది కదా. అలాగే మీకు కూడా పెళ్ళిళ్ళు కానటువంటి వాళ్ళకి శుక్ర మూలంలో చేసుకుంది సమంత. ఏమి మానవ కన్య కాదు, దేవకన్య ఆమె. కాబట్టి ఈ సినిమా యాక్టర్లు అందరూ కూడా ఎవరండి? సింగర్స్ అందరూ కూడా గంధర్వులు, యాక్టర్స్ అందరూ కూడా స్టార్స్. మరి మనం కూడా మనం స్టార్స్ లాగా ఎదగాలి, దీపు స్టార్ లాగా అవ్వాలి. కాబట్టి ప్రేమ వివాహాల్లో అన్ని కూడా సక్సెస్ అవడానికి అవకాశాలు ఉన్నాయి. ఆదాయాలు బాగా పెరిగిపోతాయి, దాంతోపాటు ఖర్చులు కూడా బాగా పెరిగిపోతాయి. మరి అయినప్పటికీ కూడా మీరు ఏమీ పట్టించుకోకుండా మీ పని ముందుకు చేసుకుంటూ వెళ్ళిపోండి. కొత్త కొత్త ఉద్యోగాల్లో మీకు వచ్చేస్తాయి. క్యాంపస్ ఇంటర్వ్యూల్లో సెలెక్ట్ అయిపోతూ ఉంటారు. ఆ సరైన కోడళ్ళు రావట్లేదని తెగ స్క్రీనింగ్లు పెట్టి భూతద్దాల్లో పెట్టి కోడళ్ళ కోసం వెతుకుతారు. కానీ పెళ్ళైన తర్వాత ఏమండి, పాపం మీ అత్తగారులని మామగారులని అందరినీ కూడా వాళ్ళతో మీరు కోరుకున్న విధంగా ఈ కోడళ్ళు లేకపోవడం, తర్వాత కొంతకాలానికి మిమ్మల్ని మంచిగా చూసుకున్న తర్వాత చూడలేదని బెంగ మొదటి నుంచి వచ్చేస్తూ ఉంటుంది. తర్వాత మిమ్మల్ని ఓల్డేజ్ హోమ్లో జాయిన్ చేసేస్తే మనం భయం పట్టుకుంటుంది. ఈ రకంగా మీకు అందరికీ కూడా రాహు అలాగా చేస్తూ ఉంటాడు. ఏం కంగారు పడకండి, ఆణిముత్యాలు లాంటి కోడళ్ళు వస్తారు. చక్కగా మీ కొడుకులను కూడా వదిలేసి అత్తగారు కోడళ్ళు ఇద్దరు షాపింగ్కి వెళ్ళిపోతారనమాట. ప్రతిరోజు షాపింగ్కి వెళ్ళిపోతారు. గుండెలు బాధేసుకుంటాడు మీ అబ్బాయి, ఏంటమ్మా నన్ను వదిలేసి ఇద్దరు ఇద్దరు అత్త కోడలు ఇద్దరు ఏకమైపోయి ఖర్చు పెట్టేసుకుంటున్నారని. అంత బాగుంటుంది అనమాట ఈ యొక్క కుంభరాశి వారికి. కుంభరాశి వారికి మనకి రెండు జూన్ వరకు మీరు అద్భుతాలు చేసేస్తారు. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు ఆదాయాలు బాగా పెరుగుతాయి. పనులు ఏమనేటటువంటి వాళ్ళందరికీ పనులు వచ్చేస్తాయి, ఉద్యోగాలు వచ్చేస్తాయి. అండ్ ఆ తర్వాత అంతా కూడా శత్రువుల పీడ అనేటటువంటి దాని నుంచి బయటకు వచ్చేస్తారు. అపనిందల పాలైపోతారు. మొత్తం మీ చుట్టాలంతా కూడా చీ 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 అనేటటువంటి విధంలో మీరు ఎంత రామ అంటే భూత అన్నట్టు మీరు ఎన్ని మంచి పనులు చేస్తున్నా మీ దగ్గర తినేస్తారు, మళ్ళీ మిమ్మల్ని తిట్టుకుంటా ఉంటారు. ఈ రకంగా మీకు ఉంటుందన్నమాట. కాబట్టి ఈ రాశి వారందరూ కూడా కుంభరాశి వారు మీరు ఎట్లాంటి వాళ్ళని ఏమి పట్టించుకోవద్దు, ముందుకు దూసుకుంటూ మీరు వెళ్ళిపోండి. మీరు ప్రతి పనిలో కూడా సక్సెస్ వస్తుంది. బద్ధకాలు వదిలేసేయండి, కష్టపడండి, ఆ తత్వం మీకు వస్తుంది. పరిహారాలు వచ్చేసరికి శుక్ర మహిమ అనమాట. ఇది శుక్రుడు అస్తంగత్వం అయిపోవడం, శుక్రుడు మోడం వల్ల శుభ ఫలితాలు ఉండవు మీకు. కాబట్టి అవన్నీ దాటి మీరు వెళ్ళిపోతారనమాట. అందువల్ల శుక్ర జపం చేసుకోండి, అలాగే శని జపం చేసుకోండి. శుక్రుడి కిలో పావు తెలుపు రంగు వస్త్రాలని బొబ్బర్లని ఇచ్చి పేదవారికి బ్రాహ్మణ పేద బ్రాహ్మణులకి దానం చేసుకోండి. అలాగే శనికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలో పావు నల్ల నువ్వులు నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోండి. అలాగే రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయండి. ఓం శుక్రాయ నమః అంటూ మీకు బ్రహ్మాండంగా ఉంటుంది. పేదవారిని మాత్రం మర్చిపోవద్దు. పేదవారు, వికలాంగులు, అనాథలు, తర్వాత సాధువులు. వీళ్ళకి చేయకపోతే మీరు ఎన్ని పూజలు చేసినా ఎన్ని ప్రదక్షిణాలు చేసినా ఒక్క పైసా మీకు ప్రయోజనం. శ్రీ మహావిష్ణువు ఎవడు, శివుడు ఎవడు గుర్తుపెట్టుకోండి. శుభం.